అందరికీ నమస్కారం. ఈ రోజు పవన్ కళ్యాణ్ కి చాలా ఘోరమైన విషాదం అయితే జరిగింది. పవన్ కళ్యణ్ చిన్న కుమారుడు చాలా పెద్ద అగ్ని ప్రమాదంలో చిక్కుకున్నాడు. ఈ అగ్ని ప్రమాదంలో కాలుకి, చేతులకి చాలా తీవ్ర గాయాలయ్యాయి. అయితే అంతేకాకుండా పవన్ కళ్యణ్ చిన్న కుమారుడు ఏ స్కూల్లో అయితే చదువుతున్నాడో ఆ స్కూల్లో బాగా పొగ కమ్మడం వల్ల, ఆ పొగ వల్ల పవన్ కళ్యణ్ కుమారుడికైతే శ్వాస సంబంధించిన ఇబ్బందులతోని హాస్పిటల్లో జాయిన్ అయినట్లు కూడా తెలుస్తుంది. అయితే పవన్ కళ్యణ్ గారు ఆంధ్రప్రదేశ్లోని అల్లూరి సీతారామరాజు జిల్లాలో అడవి తల్లి బాటలోని ఆయన పర్యటిస్తూ ఉన్నారు. అయితే ఈ రోజు మంగళవారం రోజునే ఆయన ఉదయం మూడు రోజుల పాటు విశాఖపట్నంలోనే ఉంటాను అని చెప్పారు. అయితే అకస్మాత్తుగా కుమారుడికి ఇలా అగ్ని ప్రమాదం జరిగింది అని తెలిసాక ఆయన వెంటనే సింగపూర్కి బయలుదేరినట్టు తెలుస్తుంది. అయితే అక్కడ ఆ ప్రమాదానికి సంబంధించిన విజువల్స్ అయితే చూసినట్లయితే పవన్ కళ్యణ్ కుమారుడు మార్క్ శంకర్ పవనోవిచ్ సింగపూర్లోని రివర్ వ్యాలీ రోడ్డు వద్ద ఒక స్కూల్లో అయితే చదువుతున్నాడు. ఆ స్కూల్లో విపరీతంగా మంటలు వ్యాపించి అలాగే పొగతో నిండిపోవడంతో అక్కడే ఉన్న సివిలియన్స్ అలాగే అక్కడే ఉన్న వర్కర్స్ కూడా ముందుగా చూశారు. ఆ పిల్లల్ని కాపాడేందుకు ఒక నిచ్చెన లాంటిది వేసి వాళ్ళందరినీ కూడా కాపాడడానికి అయితే ప్రయత్నించారు. అయితే కాపాడే సమయానికి పిల్లలందరూ కూడా అక్కడే పెద్ద విండో ఉంది కదా, ఆ విండో చూస్తున్నారు కదా, అక్కడే నిచ్చెన వేసుకొని వీరందరూ కూడా కాపాడుతున్నారు. ఉన్న కిటికీలో దగ్గర చూసినట్లయితే ఒక మూలకు వచ్చేసి పిల్లలందరూ కూడా కూర్చోవడం జరిగింది. ఆ వర్కర్స్ కాపాడడం కొంచెం ఆలస్యం అయితే కనుక ప్రాణ నష్టం చాలా జరిగి ఉండే అవకాశం అయితే ఉంది. అయితే ఈ ప్రమాదంలోనే మార్క్ శంకర్ పవనోవిచ్ కి చేతులకి అలాగే కాలికి తీవ్ర గాయాలయ్యినాయి. ఇప్పుడైతే ప్రస్తుతం శ్వాస సంబంధ సమస్యలతో ఆ అబ్బాయి అయితే ఆసుపత్రిలో చికిత్స పొందుతూ ఉన్నాడు. ఇప్పుడు అయితే అతని పరిస్థితి ఎలా ఉంది ఏంటి అనేది కూడా ఇంకా ఎవరికీ తెలియలేదు. అలాగే ఈ ప్రమాదం కూడా ఎలా జరిగింది అన్న దానిపైన ఇంకా సమాచారం అయితే రాలేదు. అయితే ఈ ప్రమాదం వల్ల పవన్ కళ్యణ్ అలాగే అన్నా లెజినోవా తీవ్ర దిగ్భ్రాంతికి గురి అయ్యారు. అలాగే మెగా ఫ్యామిలీ కూడా తీవ్ర దుఃఖానికి లోనైనట్లు తెలుస్తుంది. పవన్ కళ్యణ్ కుమారుడు అసలు సింగపూర్ లో ఎందుకు చదివిస్తున్నారు? మన ఆంధ్రప్రదేశ్లోనే అదే విధంగా మన భారతదేశంలోనే చాలా స్కూల్స్ అయితే ఉన్నాయి కదా, అలాంటప్పుడు అక్కడే ఎందుకు చదివిస్తున్నారు? అది కూడా ఒక చిన్న పిల్లవాడు అయి ఉండి అంత దూరంగా ఎందుకు చదివిస్తున్నారు? మన దేశంలోని అన్ని స్కూల్స్ ఉండగా అక్కడికి ఎందుకు వెళ్ళి చదివించాలి అంటూ చాలా మంది సోషల్ మీడియా వేదికగా అయితే ప్రశ్నలు సంధిస్తున్నారు. ఏది ఏమైనా కానీ చిరంజీవి గారికి అలాగే మెగా ఫ్యామిలీ మొత్తానికి అలాగే మెగా ఫ్యామిలీ ఫ్యాన్స్ అందరికీ కూడా ఇది చాలా బాధాకరమైన విషయం అని చెప్పుకోవాలి. ఎందుకంటే ఒక స్టార్ హీరో, పొలిటికల్ లీడర్ చిన్న కుమారుడు అయిన ఇలా జరిగింది అంటే ప్రతి ఒక్కరూ కూడా చాలా బాధతో ఉన్నారు. అంతేకాకుండా మన తెలుగు ప్రజలేంటి, తెలంగాణ ప్రజలు అందరూ కూడా చాలా దిగ్భ్రాంతిని వ్యక్తం చేస్తున్నారు. అలాగే మన తరపున, మన సబ్స్క్రైబర్స్ అందరి తరపున కూడాను ఈ ప్రమాదంలో కాళ్ళు చేతులు గాయాలయ్యేవి కదా, అవన్నీ కూడా తొందరగా తగ్గిపోవాలని కోరుకుంటూ ఇప్పటి వరకు మీ వాల్యుబుల్ టైంని నా కోసం వెచ్చించినందుకు ప్రతి ఒక్కరికి కూడా నమస్కారం అండి. ఇంకొక మంచి ఇన్ఫర్మేషన్ వీడియోతో మీ ముందుకు వస్తాను. Thanks for watching friends.